హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే Anapakaya పనసగింజల చారు అయితే ఎలా చేసుకోవచ్చో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనపకాయలు, అలాగే బంగాళదుంప, వంకాయ, టమోటో, ఆనియన్, కొద్దిగా కొబ్బరి. ఇది పనస గింజలండి. సో వీటి మీద పొట్టు అయితే తీసేసి తీసుకున్నాను. బాగా కడుక్కొని వాష్ చేసుకున్న తర్వాత తీసుకోవాలి. సో మేకింగ్ ప్రాసెస్, కుక్కర్లో అయితే అనపగింజలు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే వంకాయ, బంగాళదుంప యాడ్ చేసుకోవాలి. ఆనియన్, టమాటో కూడా యాడ్ చేసుకోవాలండి, కట్ చేయకూడదు. సో అలాగే పనస గింజలు కూడా తీసుకుంటున్నా. వాటర్, ఇక్కడ నేను రెండు చెంబులు వాటర్ అయితే తీసుకున్నా. ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. సో లిడ్ అయితే పెట్టేసి ఒక విజిల్ అయితే రానివ్వాలండి. సో కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. వన్ విజిల్ వచ్చిన తర్వాత ఈ వాటర్తో కొద్దిగా చింతపండు అయితే మనం నానబెట్టుకోవాలి మసాలా రుబ్బుకోవడం కోసం. ఇందులో మనం వేసిన టమోటో, ఆనియన్ తీసుకోవాలండి. అలాగే కొద్దిగా అనపగింజలను కూడా తీసుకోవాలి, కొద్దిగా తీసుకోవాలి, ఎక్కువైతే తీసుకోకూడదు. ఇవి వీటన్నింటినీ కాసేపు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొబ్బరి యాడ్ చేసుకోవాలి, అలాగే చింతపండు. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ సాంబార్ పొడి అయితే తీసుకున్నా. వీటన్నింటిని నున్నగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. సో మిక్సీ పట్టిన మసాలాని ఇందులో వేసేయాలండి. ఈ వాటర్లో వేసేసి మన కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉప్పు అయితే యాడ్ చేస్తాం, ఒకవేళ సరిపోకపోతే చూసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నా.
సో సాంబార్ అయితే ఈ విధంగా తరులుతున్నప్పుడు మనం పోపు అయితే పెట్టుకోవాలి. సో పోపు కోసం అయితే ఒక చిన్న బాణలిలో ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఈ సాంబార్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆనియన్ వేగిన తర్వాత కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇంగువ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కదిపేసి కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నా. సో ఈ పోపుని సాంబార్లో వేయాలన్నమాట. Anapakaya పనస గింజల చారు అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ సాంబార్ చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోకి, రాగి సంగటిలోకి అయితే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. సో వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.